తాడిపత్రిలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఇక్కడ అనేక రకాల పోలీసు ఫోర్సెస్ వచ్చున్నాయి. Rapid action force, APSP, AR, civil అన్ని రకాల ఫోర్సులు కూడా ఇక్కడ తాడిపత్రిలో ఉన్నాయి. ఈరోజు మార్నింగ్ వీళ్ళంతా కలిపి ఒక మాక్ డ్రిల్ లాగా ఒకటి ఇక్కడ నిర్వర్తించాం దాన్ని. అంటే ఎక్కడ ఏ సంఘటన జరిగినా కూడా మా యొక్క అలర్ట్నెస్, మా వాళ్ళ యొక్క అలర్ట్నెస్, దాని గురించి ఒక మాక్ డ్రిల్ కూడా ఇప్పుడు చేయడం జరిగింది. చేసిన అనంతరం మళ్ళా ఈ పట్టుకున్నటువంటి మెయిన్ రోడ్స్లో కొద్దిగా ప్రాబ్లమాటిక్ ఏరియాస్లో కూడా అంతా ఫోర్స్తో కూడా ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము తాడిపత్రి పట్టణ ప్రజల్ని, ఈ కాన్స్టిట్యూన్సీ ప్రజలు కోరేది ఏంటంటే, పోలీసు వారికి సహకరించండి, ఎక్కడ ఎలాంటి గొడవల్లో పార్టిసిపేట్ చేయొద్దు, పోలీసు సహకరించండి. ఈ తాడిపత్రి పట్టణాన్ని, కాన్స్టిట్యున్సీని, అనంతపురం జిల్లాని కూడా ప్రశాంతమైన వాతావరణం ఉంచాలని కూడా మేము కోరుతున్నాం. ఎప్పుడు ఏ రకమైన సమస్య వచ్చినా కూడా పోలీసు ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రజల పక్షాన నిలబడి శాంతి భద్రతలు కాపాడడానికి సిద్ధంగా ఉన్నాం. దాని ప్రకారం ఈరోజు ఇక్కడ మాక్ డ్రిల్ కూడా చేయడం జరిగింది. మా యొక్క ప్రజలకంతా విజ్ఞప్తి, మాకు సహకరించవలసిందిగా అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.